MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం విజిత.
అమ్మ, కనకధార స్తోత్రం, ఈ స్తోత్ర పారాయణం వల్ల కలిగే ఫలితం ఏంటి? ఈ స్తోత్రం పారాయణం చేయాలంటే సమయం ఏమన్నా చూసుకోవాలా? ప్రతినిత్యము చేసుకునే అవకాశం ఉందా? ఎవరు చేసుకోవచ్చు? ప్రత్యేకించి వాటి గురించి వివరించండి.
ఎప్పుడూ కూడా అక్కడెక్కడో ఏదో జరిగిందని ఆ ఫలితం మనం ఆశిస్తూ ఆ స్తోత్రాన్ని చేస్తున్నాం.
అవునమ్మా, ఏదైనా అంతే చేస్తాం.
ఏదైనా అంతే, ఎక్కడైనా ఎవరైనా అంతే. కానీ వాళ్లకున్న అర్హతలు మనకున్నాయా? నెంబర్ 1. ఆ సందర్భం, ఆ సిచ్యుయేషన్ ఇక్కడ ఏర్పడుతోందా? నెంబర్ 2.
అవును, చూసుకోవాలి, ఇవన్నీ
చూసుకోవాలి. చూసుకోకుండా ఇప్పుడు పక్కవాడికి తలనొప్పి వస్తే ఓ టాబ్లెట్ వేసాం, తగ్గిపోయింది. అదే టాబ్లెట్ ఇంకో తలనొప్పి ఉన్నవాడికి వేస్తే తగ్గకపోవచ్చు, వీడికి ఇంకో వేరే టాబ్లెట్ వేయాల్సి రావచ్చు. అది గమనించుకోవాలన్నమాట ఎప్పుడు. ఊరికే తలనొప్పి లేకుండా వేసుకుంటే ఏమవుతుంది, అది కూడా ఆలోచించుకోవాలి. కనుక ఇక్కడ కనకధార ఎప్పుడు చదవబడింది? ఒక పేద స్త్రీ ఒక బాల సన్యాసి ఇంటికొచ్చి భిక్ష అడిగితే అప్పుడు ఆ పేద స్త్రీ అతనికి భిక్ష వేయటానికి ఇంట్లో ఏమి దొరకల, ఏమీ దొరకల. సన్యాసికి వేయకుండా పంపించేస్తే సన్యాసికి ఒక నియమం ఉంది, 3 ఇళ్ల కంటే ఎక్కువ వెళ్ళి భవతి భిక్షాం దేహి అని అడగకూడదు, 3 ఇళ్ల వరకు అడగాలి.
ఓకే ఓకే,
ఈవిడికి తెలియదు, ఇంట్లో ఉంది, సరైన బట్ట లేదు బయటికి రావటానికి.
అవును,
3 ఇళ్ళక ఇతను మూడో ఇల్లా, ఒకటో ఇల్లా, రెండో ఇల్లా తెలీదు. తన దగ్గర భిక్ష లేకపోతే ఇతనికి ఒక ఛాన్స్ పోయినట్టే.
పోయినట్టే.
ఏదో ఒకటి ఇవ్వకుండా చిన్న పిల్లాడే పాపం ఆకలికి ఆగలేడో ఏమిటో, నేను ఇలా పంపించేస్తున్నాను అని బాధేసింది ఆవిడికి. ఇల్లంతా వెతికితే ఇంట్లో ఉసిరి చెట్టు ఉంది, ఆ ఉసిరికాయలేవో కొన్ని ఇంట్లో కూడా ఉన్నాయి. ఒకే ఒక్క ఉసిరికాయ అది ఎండిపోయిన స్థితిలో దొరికింది ఆవిడికి.
చెట్టు ఉన్నప్పటికీ ఒకటే దొరికింది.
సీజన్ కాదు, ఉసిరికాయ సీజనల్ ఫ్రూట్ కదా.
అవునవును.
ఆ ఎండిపోయిన ఉసిరికాయ ఒక చోట దొరికితే, అంటే తన డబ్బాలో వెతుక్కుంది, ఒకే ఒక్కటి మిగిలి ఉంది, అది తప్ప ఇంట్లో ఏమీ లేదు. అలాంటప్పుడు ఉన్న బట్టనే ఉన్నంత వరకు చుట్టుకుని ఆ పట్టుకుని వచ్చి ఆ పిల్లవాడి జోలెలో వేసింది. ఆ అబ్బాయి గ్రహించుకున్నాడు, అతనెవరు మామూలు బాల సన్యాసి కాదు, ఆదిశంకరుడు, శంకరాచార్యుడు. శంకర శంకర సాక్షాత్ అన్నారు. ఆ శంకరుడే ఈ శంకరుడుగా పుట్టాడని నమ్మిక. అటువంటి శంకరుడు. ఆ శంకరుడు, ఈవిడ వస్త్రం సరిగా లేదు, ఉన్న దాంట్లోనే కప్పుకొని వచ్చింది, వెయ్యటానికి ఎండిపోయిన ఉసిరికాయను పట్టుకొచ్చింది.
అవును,
అంటే ఇది తప్ప ఇంట్లో ఇంకేమీ లేని స్థితి, అది గ్రహించుకున్నాడు.
అవును.
అటువంటి పేద స్థితిలో ఈవిడ ఉన్నదే, పాపం ఈవిడికి ఏంటి కర్మ, అలా ఉండి కూడా ఏదో ఒకటి పట్టుకొచ్చి నాకు వెయ్యాలన్న తపన పడిందే గ్రహించుకున్నాడు. అప్పుడు ఈ పిల్లవాడు దరిద్రాన్ని దూరం చేసేదెవరు? మహాలక్ష్మి అమ్మవారు. ఆవిడికి ధ్యానం చేయాలని కూర్చున్నాడు. ఏ పూజ అయినా ముందర గణపతి ప్రార్థన లేనిదే జరగదు కదా. ఒక శ్లోకం గణపతి మీద చెప్పి నైనా విఘ్నాలు రానీకు నా పని కానీ అని మొక్కుకున్నాడు.
అవును.
తర్వాత అమ్మవారికి స్తోత్రం చేశాడు. కనకధార స్తోత్రం అందరికీ చాలా మందికే వచ్చు. ఆ కనకధార చేశాడు. కనకధారా స్తవం ఎందుకయింది అది? అమ్మవారిని ఆయన స్తుతిస్తూ శ్లోకాల మీద శ్లోకాలు, అంటే నిన్ను వదిలిపెట్టను, నాకు ఏదన్నా ఇస్తే దాకా అన్నట్లుగా అనమాట.
ఓహో!
బాలుడు కదా, మొండివాడు, పైగా ఎవరి కోసం చేస్తున్నాడు?
మొండి పట్టు పట్టుకొచ్చున్నాడు.
తన కోసం కాదు, ఈ పేద స్త్రీ కోసం చేస్తున్నాడు. ఎవరైనా కూడా వారి కోసం వారు పూజలు చేసుకుంటే తక్కువ ఫలితం, ఎవరైనా మన కోసం పూజలు చేస్తే ఎక్కువ ఫలితం
అలాంటి వాళ్ళు ఎవరున్నారమ్మా?
ఉండాలి అని చెప్తోంది శాస్త్రం.
<laughs>
అర్థమైందా? దాని నుంచి మనం ఏం కోరుకుంటున్నాం, మనం ఎలా అలా ఉన్నామా అని ముందర ప్రశ్న వేశాను నేను.
అర్థమైంది. అవును. అవును.
నిస్వార్థంగా తనకి ఏమీ లేకుండా పోయినా తనకు జోలెలో ఒక ఉసిరికాయ ఉంది, ఎండిపోయింది అంతే.
అవును.
ఆవిడ కోసం ఈయన ప్రార్థన చేశాడు అమ్మవారిని.
మామూలుగా అయితే ప్రస్తుతం రోజుల్లో అలా ఒక ఎండిపోయిన ఉసిరికాయ పక్కన పెట్టండి, ఏదైనా కాస్త పదార్థం అటు ఇటుగా ఉన్నట్టుగా వాళ్ళు భావించినప్పటికీ ఈ మాత్రం దానికైనా ఇంత హడావిడి చేసింది అన్నట్టుగా తిట్టుకొని పోయే వాళ్ళు కూడా ఉంటారు, భిక్ష తీసుకున్న వాళ్ళు కూడా.
కరెక్టే. అపాత్ర దానం అనేది మహాపాపం, అది చెయ్యకూడదు. అపాత్ర దానం మేము చాలా వరకు ఒకసారి రగ్గులు ఇంట్లో ఉండిపోతే మంచి రగ్గే తీసుకెళ్ళి రోడ్డు మీద పడుకున్న బిచ్చగాడికి తీసుకెళ్ళి ఇచ్చాను. అప్పుడు యుఎస్ఏ నుంచి మా బాబాయ్ వస్తే ఆయన కారులో ఉన్నాడు. ఆయన ఒక సాక్షి, మా ఆయన ఒకరు సాక్షి, ఇద్దరు ఉన్నారు.
ఆహా!
కప్పితే వాడు వెంటనే ఉండమ్మా అని, అంటే ఉండంటే thanks చెప్తాడేమో అని నేను అనుకుంటున్నా.
ఆహా!
నేనేం ఆశించని కూడా లేదు.
అదే.
వెంటనే ఆ దుప్పటంతా తీసేసరే చిరుగులేం లేవులే వెళ్ళు అన్నాడు. ఉలెన్ రగ్గు.
<laughs> అర్థమైంది.
అర్థమైందా? ఏమీ లేకుండా ఫుట్పాత్ మీద పడుకున్నటువంటి వాడు.
అవసరం ఉన్నవాడైతే
ఇది లక్డీకాపూల్ చౌరస్తా దగ్గర జరిగింది. అక్కడ ఇటువైపు ఖాదీ బండార్లు ఉంటాయి, అక్కడ జరిగింది.
ఓకే.
ఎట్లా అంటే అందుకనే చూసేవాడికి నిజంగానే అర్హత ఉందా లేదా పుచ్చుకునేవాడికి అని చూసి ఇవ్వాలి.
అవును.
లేకపోతే అపాత్ర దానం కూడా పాపమే. ఎవరంటే వాళ్ళకి ఇవ్వకూడదు, ఏదంటే అది ఇవ్వకూడదు. అన్నం పెట్టచ్చు ఎవరికైనా, అన్నం ఎవరికి ఆకలి కొన్న వాడికి అన్నం పెట్టచ్చు, కడుపు నిండిన వాడికి కూడా అన్నం పెడితే పాపమే, పారేసిపోతాడు, విలువ తెలియదు.
దాని విలువ తెలియదు.
ఇక్కడ ఆవిడికి ఆ ఎండిపోయిన ఉసిరికాయ తప్ప ఇంట్లో ఏమీ లేని స్థితి అయినప్పటికీ బాల సన్యాసికి ఏదో ఒకటి ఇవ్వాలన్న తాపత్రయం.
ఇవి రెండు గమనించాడు అతను.
గమనించి.
గమనించి అప్పుడు చదివితే ఎలాంటి స్థితిలో ఆవిడుంది. అందుకని ఈవిడ పాపం తీసేయమ్మా, ఆవిడకి ఏదన్నా బోల్డ్ కర్మ వెనకాల ప్రారబ్ధం ఉందనుకో, చెప్తాడు ఆ శ్లోకాల్లో ఇవన్నీ.
ఉందేమో.
ఆ ప్రారబ్ధం ఉన్నా మరి నువ్వు ఉన్నావు కదా తల్లివి, అవన్నీ తొలగించేసి ముందర ఇప్పుడు ఆవిడకి ప్రస్తుతం ఆవిడకి అవసరం. ప్రారబ్ధం కావాలంటే ఇంకొకసారి ఎప్పుడన్నా చూసుకుందాం, ముందర ప్రస్తుతం అవసరం ఏంటి?
అంటే కనీస అవసరాలకు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితిలో ఉంది.
ఒంటి మీద బట్ట లేదు, ఇంట్లో తిండి లేదు, రోటీ కపడా మకాన్ అన్నాం కదా,
అవును. కనీసం తినడానికి లేకపోతే అడుక్కోనైనా తినొచ్చేమో గానీ వస్త్రమే లేకపోతే ఏంటమ్మా పరిస్థితి?
కదా, బయటికి కూడా రాలేరు కదా.
అవును.
అటువంటి పరిస్థితిలో దీనస్థితిలో ఈవిడ ఉన్నది, ఈవిడికి సహాయం చెయ్యి అని అడిగాడు ఆయన. ఈ బాలుడు ఎంత నిస్వార్థంగా, ఎటువంటి స్వార్థం లేకుండా, నా కోసమే అనేటటువంటి భావన లేకుండా ఎలా చేసిందో అతను అమ్మవారు గమనించింది. గమనించి అమ్మవారు అప్పుడు ఏం చెప్పింది? చక్కగా ఉసిరికాయల వర్షం కురిపించింది. అవి బంగారు ఉసిరికాయలు. ఉసిరికాయలే ఎందుకు కురిపించాలి? ఆవిడిచ్చింది ఉసిరికాయ, ఏదిస్తే అదే వస్తుంది.
అవును.
ఏ కొబ్బరికాయలో కురిపించదా, పెద్దవి కదా బాగా చక్కగా బోల్డ్ వస్తాయని, ఏదొస్తే అదే అని. కనుక మనం ఏది ఇచ్చాము? ఉసిరికాయ ఇచ్చాం కనుక ఉసిరికాయ వచ్చింది.
ఓకే. అంటే మనం ఇక్కడ ఏది మంచిస్తే మంచి, చెడిస్తే చెడు అనేది ఇక్కడ అర్థమైపోతుంది.
చెడు ఇస్తే చెడు. రాయిని విసిరేసి కొడితే వచ్చి మనకే తగులుతోంది అంటున్నామా?
ఖచ్చితంగా.
అంతే, it's all. ఇక్కడ మళ్ళీ న్యూటన్ గారు వస్తారనమాట. అర్థమైందా?
<laughs>
ఉసిరికాయల వర్షం కురిపించింది ఆవిడ.
ఓకే.
ఎంత అంటే ఆవిడ చాలా ఇతను తనని ఎంత పొగిడాడంటే, నువ్వు ఫలానా శ్రీనివాసుడు భార్యవి, నీ దగ్గర డబ్బుకు లోటే ఉంది చెప్పు, నువ్వు ఫలానా రత్నాకరుడి కూతురివి, నీ దగ్గర డబ్బుకు లోటే ఉంటే చెప్పు
<chuckles> నువ్వు అనుకుంటే అయిపోతుంది, కాస్త ఇవ్వమ్మా, బుజ్జగించి ఇచ్చేవారు.
అని చక్కగా మహా పొగిడాడు.
ఆహా!
అంత పొగిడేసరికి ఆవిడ చక్కగా ఉబ్బి తబ్బిబ్బైపోయి కనకధార కురిపించింది. కనకధార అంటే ఆమ్లం అంటారు దాన్ని, ఆ పండుని, అమలక పండుని పై నుంచి కురిపించింది అనమాట.
బాబా. ఇప్పుడు అంటే ఏదైతే మనం ఈ లాలించినట్టుగా మీరు చెప్పినవి ఉన్నాయో ఈ స్తోత్రం అంతా కూడా అలా అమ్మవారి వర్ణన ఉంటుందమ్మా?
అవును. అమ్మ అమ్మ నువ్వు అంత గొప్పదానివి, ఇంత గొప్పదానివి, నువ్వు అది చేయగలవు, ఇది చేయగలవు, పాపం ఈ పేదరాలు ఈవిడదేముందిలే, కొంచెం కొద్దిగా నువ్వు నీ చేత్తో ఇలా తుడిచైపోతుంది అని ఇట్లాంటివన్నీ చెప్పాడనమాట.
ఆహా!
ఎంత బాగా చెప్పాడు, ఎంత బాగా ఇంప్రెస్ చేశాడు.
మంచిగా ఇంప్రెస్ చేసేసారు ఆ శ్లోకాలు.
చేశాక ఉసిరికాయలు కురిసినాయి కదా, కొంచెం కాదు ఇబ్బడి ముబ్బడిగా కురిసాయి.
అవునవును.
ఈ పిల్లవాడు ఒక్కటి తీసుకోలే, అవన్నీ చక్కగా అమ్మ ఇవన్నీ నీకోసమే తల్లి నువ్వు తీసుకో అన్నాడు ఆవిడ. వీడు మళ్ళీ జోలెలో ఎండిపోయిన ఉసిరికాయతోనే వెళ్ళిపోయాడు. అంటే తన కోసం కాదు, అవసరం కోసం అవతల వాళ్ళ అవసరాన్ని గ్రహించి వాళ్ళ కోసం చేసినటువంటి ప్రార్థన.
అవును. గ్రహించు. అంటే దీన్ని బట్టి మనం ఇంకొకటి కూడా అర్థం చేసుకోవచ్చేమమ్మా, మనకి ఎంత కర్మ ఉన్నప్పటికీ మనం ప్రస్తుతం ఆచరించే కొన్ని కొన్ని ధర్మ మార్గమైన పనుల వల్ల కొన్ని తప్పించుకోకపోయినా కాస్త పక్కన పెట్టి ముందుకెళ్ళొచ్చేమో.
అవును. అవునమ్మా. ఇప్పుడు బ్యాంకులో మీకు కొంత అప్పు ఉంది, కొంత డబ్బు ఉంది. కానీ ఈ డబ్బు ఆ అప్పుని తీర్చదు, మనమే డ్రా చేసి దీంట్లో కడతాం మళ్ళీ.
అవును. <clears throat> అంతే.
అవునా?
అవును.
కనుక అక్కడి నుంచి కొంచెం తీసి ఇక్కడ ఇవ్వమ్మా అని అడుగుతున్నాడు. ఎంతో కొంత మన వెనకాల పాపం బ్యాంకు, పుణ్యం బ్యాంకు రెండు ఉన్నాయి, ప్రారంధ మూట కూడా ఉంది.
ఉంటుంది. ఉంటుంది. ఉంది.
ఇంకా కాకుండా ఆగామి కూడా చేసుకుంటూ ఉంటాం, కొత్త కొత్తవి యాడ్ చేస్తున్నాం కదా, చేస్తూ ఉంటాం.
అవునవును. అవును.
కనుక అది పోవాలి అంటే అమ్మా నువ్వే నువ్వే దిక్కు, నువ్వు తప్ప ఇంకొకరు లేరు. జపతో నాస్తి పాతకం అంటారు.
సరెండర్ అయిపోవాలి. అంతే.
జపం చేస్తుంటే పాతకం పోతుందట.
ఎన్నిసార్లు చేసుకోవచ్చు అంటారమ్మా ఇది? ప్రతినిత్యం చేసుకోవచ్చా కనకధార?
అసలు ఎప్పుడే మనకి మళ్ళీ అంత ఆర్తి, అంత అవసరం, అంత అవసరం, అంత ఆర్తి,
<clears throat> అంటే ఇందాక మీరు స్టార్టింగ్ లోనే అన్నట్టు వాళ్ళు చేశారు, వాళ్ళకి వచ్చింది, ఆ పరిస్థితుల్లో మనం చేస్తే వస్తుంది అనే భావన కాకుండా అవసరం ఉందా లేదా?
అంత ప్యూరిటీతో మీరున్నారా? నిస్వార్థంగా చేస్తున్నటువంటి స్థితి ఉన్నదా? అంత చక్కగా మెచ్చుకోలుగా అన్ని ఆయన మాటలే మనం చెప్పిన మళ్ళీ మన భావంతో భావస్ఫోరకంగా పలకాలి కదా.
ఉండాలి కదా. అవునవును.
ఆ పదాలనే మనం భావస్ఫోరకంగా పలకాలి కదా. కనుక ఆ రకంగా మనం పలుకుతున్నామా లేదా? ఆ రకంగా అమ్మవారిని ప్రసన్న చేసుకుంటూ ఎదురుకుండా అమ్మవారు నిజంగానే కూర్చుని ఉందని తన్మయత్వంతో, అమ్మా నువ్వు ఇంత బాగున్నావు, ఇంత మంచిదానివి, ఇంత గొప్పదానివి, నీకు లేని సిరి సంపద అని పొగుడుతున్నామా? ఇవన్నిటికీ ముందర గణపతిని ముందరే పూజించి, నాయన గణపతి విఘ్నాలు పెట్టకు, ఈ పని కానీ పాపం ఆవిడ చాలా కష్టంలో ఉన్నది అని.
పూజించు. అంటే మనం పూజ చేసినప్పుడే కాదు, స్తోత్రాలు ఇలాంటి మంత్రాలు పారాయణ చేసినప్పుడు కూడా గణపతిని తలుచుకోవాలి.
ఆ పని తప్పకుండా కావాలి అంటే ఆయన సహకారం కావాలి
ఓ, ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం.
మరి కదా. ఆ పని కావాలి కదా.
అవును.
అయితే ఫోన్లే కాకపోతే కానిలే అని చేయలే, అంత ధ్యాసగా చేశాడు అది ఆ స్తోత్రం.
అవును. అవును.
మరి ఇంత ధ్యాసగా అందరూ చేస్తుంటే తప్పకుండా వాళ్ళకి వరిస్తుంది, ఆ వరం వాళ్ళకి దక్కుతుంది, అది మాత్రం చెప్పగలను. కానీ ఇటువంటి శ్రద్ధ, భక్తి, అవసరము, ఆర్తి, ఇది తప్ప నాకు ఇహ దిక్కులేదు అన్నటువంటి భావము, నా కోసం కాదమ్మా వాళ్ళకి ఇవ్వు అని అడిగేటటువంటి ఒక నిస్వార్థ వ్యక్తిత్వం, అవన్నీ కలిస్తే తప్పనిసరిగా కనకధార కురుస్తుంది.
అవును.
తప్పనిసరిగా కనకధార కురుస్తుంది. కాలడిలో వచ్చిన కనకధార ఉందే, అక్కడ ఆ ఇల్లు ఉంటుంది, ఇప్పటికీ మనం వెళ్ళి చూడొచ్చు. ఇంట్లోకి మనం వెళ్ళలేము, ఎందుకంటే ప్రతి వాళ్ళు ఇంట్లోకి వెళ్తుంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ కదా, ప్రతి యాత్రికుడు వెళ్తుంటే.
అవును.
కానీ ఆ వసారా ఎక్కడైతే ఇది జరిగిందని ఉందో అక్కడ వసారాలో చక్కగా మనం మధ్యలో ఆ వసారాలో కూర్చుని మనం పూజ చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు. ఆ స్తోత్రం కావాలంటే ఎన్నిసార్లైనా చదువుకోవచ్చు. తలెత్తితే పైన ఉంటుంది అమ్మవారు మన మీద వర్షం కురిపించడానికి.
ఓ.
చెక్కలో విగ్రహం చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పద్మాసనం వేసుకుని కూర్చొని ఉంటుంది.
చక్కగా రోజ్‌వుడ్ కలర్‌లో ఉంటుంది. పనస చెక్క అనుకుంటాను.
ఆహా!
అక్కడ దాని మీద కూర్చొని అక్కడ చక్కగా పైనుంచి మనల్ని చూస్తూ ఉంటుంది చదువుతుంటే. అక్కడ ఆయిల్ పెయింటింగ్స్ ఉన్నాయి. ఆదిశంకరుడు నేను ఆ కనకధార కురిపిస్తున్నటువంటి ఆయిల్ పెయింటింగ్ 2 ఉన్నాయి. అక్కడ కూర్చొని చేసుకుంటున్నప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. కొన్ని వందలేళ్ళు అయిపోయాయి కదమ్మా! కనుక ఆ చెట్టయితే ఇప్పుడు లేదు. ఆనాటి ఉసిరి చెట్టు లేదు.
ఓకే.
కానీ వాళ్ళింట్లో ఇంకా ఉసిరికాయలున్నాయి. వాళ్ళింట్లో ఇప్పటికీ కూడా ఆ వైభోగం ఉన్నది అనేది చెప్పుకుంటున్నటువంటి మాట బయట. నేనైతే చూడలేదు.
ఓకే. ఓకే. ఆహాహా!
చూసిన వాళ్ళున్నారట ఒకళ్ళిద్దరు. వాళ్ళు ఎక్కువగా వివరంగా చెప్పలేదు.
ఓకే. ఓకే.
రెండవది, ఆ ఉసిరికాయ ఇదేనని ఒక పటం పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ ఉసిరికాయ మనం మనం ఇప్పుడు చూస్తున్న ఉసిరికాయలా ఉండదు.
ఆ! మరి అమ్మా?
అది వేరే, ఆ రూపమే వేరేగా ఉంది మరి.
ఓకే. ఓకే.
ఆవిడ ఉసిరికాయలే కురిపించింది.
ఆహాహా!
ఎందుకంటే ఉసిరికాయ ఏదేస్తే అది ఇస్తామని చెప్పారు కదా!
అవును. అవును.
అదే వస్తుంది. అందుకని.
హ్మ్.
కనుక ఉసిరికాయలు వాన కురిసినటువంటి ప్రదేశం అది.
హ్మ్.
అక్కడ ఒక గుమ్మం బయట గేటు దగ్గర ఒక యక్షుడు బొమ్మ.
హ్మ్.
ఇప్పుడు బుద్ధిస్ట్ బొమ్మలు ఒక యక్షుడు బొమ్మ నవ్వుతున్నట్లుగా ఉంటే కుబేరుడు అంటారు చూడండి.
అవును. అవును. అవును.
మరి ఆనాటి పాతది అది. అది అక్కడ ఉంది. ఒక బొమ్మ ఉంటుంది ఆ గేటు మీద, అంటే గోడ మీద.
ఆహా! ఓకే. ఓకే.
గేటుకి అటు ఇటు స్తంభాల్లాగా ఉంటాయి కదా!
అవును.
దాని మీద.
అవును.
ఆ యక్షుడు కూర్చొని చక్కగా నవ్వుతూ ఉంటాడు. అంటే ఇక్కడ ఏదో కుబేర స్థానం అని తెలిసేలాగా.
ఓహ్! అంటే ఇదంతా కూడా లక్ష్మీప్రదమైన ప్రాంతము అనుకోవచ్చు.
లక్ష్మీప్రదమైన ప్రాంతం. 30 కిలోమీటర్లు ఉంటుంది కాలడికిను ఈ ప్రదేశానికి.
హుహు.
దీన్ని స్వర్ణోత్తుమనానో, పొన్నోర్కొత్తుమన అని అంటారు ఆ ప్లేస్‌ని.
ఆహా!
అక్కడ అంత దూరంలో ఉంటుంది. అంటే ఈ బాలకుడు 30 కిలోమీటర్లు నడిచి అక్కడికి వెళ్ళి భిక్ష అడిగాడు.
హ్మ్. అబ్బబ్బబ్బా! హ్మ్.
కొంతమందికి భిక్ష వేస్తే ఎంత పుణ్యమో చూడండి.
అవును.
కొంతమందికి భిక్ష వేస్తే ఎంత పాపమో చూడండి.
అవును.
రెండు ఉన్నాయి.
2 ఉన్నాయి. <chuckles>
అసలు అలాంటి పిల్లవాడికి భిక్ష వేసి ఆవిడ ఎంత పొందింది?
అవును. అంటే ఆమె ఏమి ఆశించలేదు. వచ్చి అడుగుతున్నారు, ఏదో ఒకటి ఇచ్చి కడుపు నింపాలి అనే ఆలోచన తప్ప.
ఆశించలేదు పాపం. అక్కడ కూడా పాపం పిల్లవాడి గురించి, ఆకలి గురించి బాల సన్యాసి ఇంకో చోటకి వెళ్ళడే అనేటటువంటి లాగా.
ఆ! హ్మ్. అంటే ఒక మాతృమూర్తిలాగా ఆలోచించింది.
అవును.
హ్మ్.
అటువంటి తత్వం ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా ఫలిస్తుంది.
అమ్మ, గాయత్రి మంత్రం గురించి ఈ మధ్య కాలంలో మనం వింటున్న విమర్శలు ఏంటి అంటే, ఆడవాళ్ళు అసలు ఈ మంత్రాన్ని చదవడానికి వీల్లేదు అని చెప్పి. మామూలుగా కూడా అసలు ఈ మంత్రం విషయంలో చాలా నియమాలు ఉంటాయి. మగవారు చదవాలంటేనే చాలా చాలా నియమాలు పాటించాల్సి ఉంటుంది. మరి ఆడవాళ్ళు ఎలా చదువుతారో, అసలు చదవటానికే వీల్లేదు అని చెప్పి. నిజంగా ఇది విమర్శన, వాస్తవమా? అసలు ఎవరైనా చదవచ్చా? ఏంటి ఆ నియమాలు చదవాలంటే అవన్నీ వివరించండి.
అది ఏమీ లేని చోట పెద్ద కొండ తయారు చేసేసినట్లుగా అవుతోంది ఈ గాయత్రి మంత్రం గురించి. గాయత్రి మంత్రం గురించి అసలు మొట్టమొదట అంటే ఏంటో చెప్పుకుంటే అది అసలు ఎవరు చదవచ్చు, ఎవరు చదవకూడదు అనేది ఆటోమేటిక్గా కొంతవరకు అర్థమైపోతుంది.
అవునమ్మా, వాస్తవం.
గాయత్రి అంటే గయాన్ త్రాయతే ఇది గాయత్రి అని దాని వివరణ. గయలని రక్షించేది గాయత్రి.
ఓకే.
గయలంటే ప్రాణాలు, ప్రాణాలని రక్షించేది గాయత్రి. ఎవరి ప్రాణాలకి రక్షణ అక్కర్లేదు కనుక వెళ్ళి చదవాలి, వాళ్ళు చదవకూడదు అనేటటువంటి మాటకి ఈ పేరులోనే ఎక్కడా మనకి సూచన కనపడదు.
అందరికీ కావాల్సింది.
ఒకటి మంత్రం, రెండోది గాయత్రి మంత్రం కదా. మననాత్ త్రాయతే ఇది మంత్రః, మననం చేస్తూ ఉంటే రక్షించేది మంత్రం. మననం అంటే ఏంటి? ఎప్పుడు అనుకుంటూ ఉండాలి,
అంటే ఎక్కువ స్మరించుకోవడము మనసులో.
ఎప్పుడు ఎప్పుడు మనసులో నిరంతరం జరుగుతూ ఉండాలి.
ఓకే.
ఏ దేవతనైతే మనం ధ్యానిస్తున్నామో ఆ దేవతని మంత్రం నిరంతరం జపిస్తూ ఉంటే ఆ దేవత మనల్ని ఎప్పుడూ త్రాహి అంటే రక్షిస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అలాగే ఇక్కడ గాయత్రి అంటే ఏంటి? ప్రాణాలని రక్షించే దేవత ముఖ్యంగా. ఇది మొట్టమొదట దర్శించింది విశ్వామిత్రుడు. దర్శనమే. దర్శనం అంటే ఏంటి?
అమ్మవారి దర్శనమా?
ఆయన చూశాడు, మంత్రాన్ని చూశాడు, మంత్రద్రష్ట.
మంత్ర.
దేవతకి రూపం మనం కల్పించుకున్నదే. మనం మనుషులం రెండు చేతులు రెండు కాళ్ళు ఇలా అనుకుంటున్నాం గనక, ఒక ముఖం ఏదో ఇలా అనుకుంటున్నాం కదా. మనకంటే పెద్దవాళ్ళు కనుక వాళ్ళకి 4 చేతులు, 8 చేతులు, 16 చేతులు. వాళ్ళు మనకంటే సూపర్ పవర్ అని అనుకుంటున్నాం కదా. అలాగా మనకు ఒక తల అయితే వాళ్ళకి 2-3 తలలు, ఇంకా మనకు కావాలంటే దానిని బట్టి ఎన్నైనా. ఈ రకంగా మనమే ఆ రూపాన్ని కల్పించుకున్నాం. అంతేకాని అసలు దేవతకి శక్తే తప్ప రూపంగా ఎక్కడా చెప్పబడలేదు. అందుకనే నిరాకార నిర్గుణ స్వరూపాన్ని ధ్యానించాలి. దానికి ఏ గుణము లేదు, గుణాతీత, ఎటువంటి ఆకారము లేదు, నిరాకార నిర్గుణ, ఇవన్నీ మనం నామా స్తోత్రాలలో చదువుతూనే ఉంటాం.
అంతే. అవును. అవును.
అటువంటి గాయత్రి ప్రాణాలను రక్షించేటటువంటి ఈ దేవత మంత్రాన్ని ఆయన దర్శించాడు. అంటే ఇది మంత్రం, ఇది చదవండి అని. మంత్రం ఏంటి? ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. ఇలా చదవచ్చా అంటే చదవకూడదు అనేది తర్వాత తర్వాత వచ్చినటువంటి నియమాలు. మొట్టమొదటి నుంచి ఎక్కడా నియమాలు ఉన్నట్లుగా ఏ శాస్త్రాల్లోనూ కనిపించవు.
ఓకే. అంటే మధ్యలో ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడడమే అనుకోవచ్చా?
మాట్లాడటం కాదు, ఇవి చాలా కొన్ని తరాల నుంచి ఉన్నాయి. కొత్తగా ఈ తరం వాళ్ళు ప్రవేశపెట్టినవి కావు, కొన్ని తరాల నుంచి ఉన్నాయి. ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో ఆ హిస్టరీ మాత్రం ఇంతవరకు ఎవరు తీయలేదు, ఎక్కడ దొరకలేదు. దొరకచ్చు రేపు, ఇవాళ లేదని చెప్పి అసలు లేదని అనుకోలేం కదా.
అవును. అవును.
దీంట్లో అర్థం ఏంటంటే మామూలుగా ఏమని చెప్తున్నాం, భూర్భువ స్వహ, భూ భువః స్వహ సువహ, మూడు లోకాల గురించి, ముల్లోకాల్లోనూ రక్షించేది మంత్రం. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, ఈ మూడు లోకాల్లోనూ రక్షించేది.
సువర్లోకం.
తత్ సవితుర్వరేణ్యం. తత్ అదేంటి? సవిత, సవిత అంటే సూర్యుడు.
ఆ సూర్యుడి నుంచి వచ్చినటువంటి ఒక కిరణం వరేణ్య అంటే ఎన్నబడినటువంటి ఒక కిరణం.
ఆహా!
ఏ కిరణం అయితే సూర్యుడి నుంచి ఉన్న ఎన్నో కిరణాలు వస్తాయి.
వస్తాయి.
ఒక్కో కిరణానికి ఒక్కొక్క ప్రత్యేకమైన ప్రభావం, ఒక్కొక్క ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. దాంట్లో ఈ ప్రత్యేకమైన కిరణం అన్నమాట ఇక్కడ. ఆ కిరణాన్ని సవితుర్వరేణ్యం భర్గోదేవస్య ధీమహి. ఇక్కడ ఎవరిని ప్రార్థిస్తున్నాం? భర్గోదేవతలని ప్రార్థిస్తున్నాం. భర్గోదేవతలని అదొక లోకం, అక్కడ వాళ్ళు ఉన్నారు. ఆ దేవతల ద్వారా ధియో యోన ప్రచోదయాత్, ధీశక్తిని ప్రచోదనం చేయమంటున్నాం. ప్రచోదనం అంటే ప్రజ్వలనం లాగా బాగా ఉత్తేజింపజేయి అని.
ఓకే.
ఎవరికి ధీశక్తి అంటే బుద్ధిశక్తి ఉత్తేజితం అవ్వద్దు, కావాల్సిందే కదా.
అందరికీ కావాల్సిందే. <chuckles>
పైగా ముఖ్యంగా ప్రాణాలు రక్షించేదని చెప్పాం.
అవును.
ఈ ప్రాణాలు రక్షించేటటువంటి ఈ కిరణం సూర్యుడి నుంచి వస్తుంది మనకి.
హ్మ్.
సూర్యుడిలో ఈ పర్టికులర్ కిరణం ఇందుకు పనికొస్తోందని చెప్పి ఆ కిరణాన్ని మనం ధ్యానిస్తున్నాం.
ఆహా!
ఆ కిరణానికి మనం నమస్కరిస్తున్నాం. ఆ కిరణానికి మనం జపం చేసుకుంటున్నాం, మననం చేసుకుంటున్నాం, నిత్యం దాంతో ఉంటున్నాం.
హ్మ్.
ఇది సంగతి.
అవును. ఆ!
దీనిని బట్టి చూస్తే ఇది ఫలానా వాళ్ళకు వద్దు అంటే క్యాస్ట్, క్రీడ్, జెండర్ ఏవి చెప్పట్లా నేను.
హ్మ్.
ఫలానా వాళ్ళకు వద్దు, ఫలానా వాళ్ళకి కావాలి అనేటటువంటిది ఏమైనా కనిపిస్తోందా?
హ్మ్. లేదమ్మా.
ఎదురుకుండా అన్నం పెట్టి ఈ అన్నం ఒక వర్గం వాళ్ళే తినాలి, లేకపోతే ఒక జాతి వాళ్ళే తినాలి, లేకపోతే ఒక జెండర్ వాళ్ళే తినాలి అని అంటే ఎంత అర్థం లేదు. ఇది కూడా మనకి భగవంతుడిచ్చిన ప్రసాదం.
హ్మ్.
అటువంటి ప్రసాదమైన దాన్ని మనం గౌరవించాలి. ఎందుకని మధ్యలో ఆడవాళ్ళు ఎవరు చేయలేదో తెలియదు కానీ పురాణాల్లో ఆడవాళ్ళు చేసినటువంటి ప్రసక్తి ఉన్నది.
ఎవరు చేశారమ్మా?
మైత్రేయి, గార్గి, కాత్యాయని వీళ్ళు చేశారు.
ఓకే. ఓకే. ఆహా!
దీనిని పూర్తిగా సాధన చేశారు.
ఆ!
స్త్రీలకి మధ్యలో కొంత పీరియడ్, ప్యూబర్టీ పీరియడ్ వస్తుంది.
అవును.
ఆ సమయం మాత్రం చేయకూడదు. ఎందుకంటే అశౌచం కదా అప్పుడు. అశౌచం అంటే ఈ సమయమే కాదు, ఎప్పుడు ఎవరికి ఏ అశౌచం వచ్చినా చేయకూడదు.
ఆ!
పురుషులకు కానీ ఎవరికి కానీ ఎటువంటి అశౌచం వచ్చినా చేయకూడదు.
హ్మ్.
కనుక అలాంటి అశుచిగా ఉన్న సమయాల్లో చేయకూడదు, శుచిగా ఉన్న సమయాల్లో చేయొచ్చు.
ఓకే. ఓకే. హ్మ్.
కనుక ఆ పీరియడ్లో చేయటం మానేసే పద్ధతి కూడా ఒకటి తర్వాత తర్వాత ఏర్పడింది.
హ్మ్.
గార్గి కాలానికే అది వచ్చింది. ఆ తర్వాత అంటే అంతకు ముందర అందరూ చేశారు.
అవును.
ఆ తర్వాత ఈ పీరియడ్లో కనీసం చేస్తే ఇది అశుచి సమయం కనుక ఈ సమయంలో వద్దు అంటే ఆ సంవత్సరాలు ఎప్పటి నుంచి సుమారు 10-12 ఏళ్ళ నుంచి మొదలైందని అనుకుంటే ఒక 50 ఏళ్ల వరకు, 55 ఏళ్ల వరకు ఆ సమయం దానికి వెళ్లకుండా ఉండటం.
ఆహా! హ్మ్. ఓకే.
ఇప్పటికీ అయ్యప్ప దీక్షలో అది పాటిస్తారు, గమనించారు కదా, అదే సూత్రం అన్నమాట ఇక్కడ కూడా.
అవును. అవును. ఓకే. ఓకే.
అంతకంటే వేరే లేదు.
హ్మ్.
వీళ్ళకి అశౌచి ఎప్పుడంటే అప్పుడు వచ్చేస్తుంది, కొంతమందికి తెలియని కూడా తెలియదు.
<clears throat> అవును. అవునవును.
కనుక అసలు ఇన్ జనరల్ ఆ పీరియడ్ని అవాయిడ్ చేస్తే మంచిది కదా అనేటటువంటి భావం.
హ్మ్.
కనుక స్త్రీలు వద్దు కావాలి అనేటటువంటిది ఎప్పటి నుంచి వచ్చిందో అసలు ముందరి నుంచే ఉంది, చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
మనం మామూలుగా నిత్య పూజలో ఏమని చెప్పుకుంటున్నాం? దేవుడికి అన్ని ఉపచారాలు మనకేవి కావాలో అవే చేసుకుంటున్నాం అని చెప్పాం కదా. ఎవరైనా ఇంటికి వస్తే ఏం చేస్తాం? రండి కూర్చోండి అని కూర్చోబెడతాం, కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇస్తాం, చేతులు కడుక్కోవటానికి నీళ్ళు ఇస్తాం, తాగటానికి మంచినీళ్ళు ఇస్తాం, మనకు కావాల్సిన నైవేద్యం పెడతాం, వాళ్ళకి కావాలంటే వస్త్ర ఆభరణాలు అన్నీ చేస్తున్నామా? అలాగనే ఈ షోడశోపచారాలలో ఒక ఉపచారం ఉపవీతం సమర్పయామి. ఉపవీతం కూడా వేస్తున్నారు కదా, యజ్ఞోపవీతం తీసుకుని పూజ సమయాల్లో దేవుడికి వేస్తున్నారా?
ఉపవీతం.
అది స్త్రీ దేవత అయినా వేస్తున్నారు, పురుష దేవత అయినా వేస్తున్నారు. వసంత పంచమి పూజ చేసుకుంటే సరస్వతికి వేస్తున్నారు, గౌరీ పూజ చేసుకుంటే గౌరీకి వేస్తున్నారు, లక్ష్మీ పూజ చేసుకుంటే లక్ష్మీకి వేస్తున్నారు, తులసి పూజ చేసుకుంటే తులసికి వేస్తున్నారు, వేస్తున్నారు కదా.
అవును. అవును.
వినాయకుడికి వేస్తే వేస్తున్నారు, శివుడికి వేస్తే వేస్తున్నారు, విష్ణువుకి వేస్తున్నారు.
వేస్తున్నారు.
ఏ దేవతకైనా ఉపచారాలలో ఇది ఉంది కనుక షోడశోపచారాలలో ఇది ఉంది. ఎవరైనా సరే ఇప్పుడు ప్రస్తుతం శ్రావణ మాసం కదా, గౌరీ వ్రతాలు చేసుకుంటున్నారు, లక్ష్మీ పూజలు చేసుకుంటున్నారు కనుక వాటిల్లో ఈ ఉందా లేదా చూసుకోండి.
అవును. అవును.
ఇది ఉంటుంది అంటే ఏంటి? ఆ అమ్మవారికి మనం స్త్రీ దేవత పురుష దేవత అనేది మనం చూడాల, వేస్తున్నాం.
భేదం లేదు. అవును.
వారికి మనకి ఏది కావాలో అదే వారికి చేస్తున్నప్పుడు అది మనకి కూడా ఉండాలి.
<laughs> ఆహా.
అంటే ఇక్కడ రివర్స్ ఫార్ములా. మనం అన్నం తింటున్నాం, దేవతకి నైవేద్యం పెట్టి తినమంటున్నారు, అప్పుడు ఇది ప్రసాదం అవుతుంది, లేకపోతే సాదం అవుతుంది అని చెప్పుకుంటాం.
అవును.
అవునా?
అవునమ్మా.
కనుక అమ్మవారికి ఒక వస్త్రం సమర్పించి తిరిగి మనం కట్టుకుంటే అది శేష వస్త్రం. ఏదైనా అంతే కదా.
అంతే.
ఒక నగ కొత్తగా చేయించి అమ్మవారికి వేసి మళ్ళీ మనం వేసుకుంటే అది అమ్మవారి ప్రసాదం, అది అమ్మవారి వరం, అంతే కదా.
అంతే. అవును.
ఈ రకంగా ఏదైనా కూడా అమ్మవారికి ఏం చేస్తున్నాం, మనకేవి కావాలో అవన్నీ చేస్తున్నాం. అదే విధంగా ఇక్కడ కూడా ఉపవీతం స్త్రీలు కూడా ఈ పూజలు, స్త్రీలు చేసే పూజలు కూడా ఉన్నాయి కదా, కేవలం పురుషులే చేసే పూజలు లేవు కదా.
ఉన్నాయి.
కనుక అందరూ అన్నీ చెయ్యొచ్చును అనేది మనకి ఇక్కడ ఒక రకంగా ఇండైరెక్ట్గా రుజువు అవుతోంది. మరి ఎందుకు ఆగిపోయాయో, ఎప్పుడు ఆగిపోయాయో ఆలోచిస్తే ఏదో ఒక సమయంలో మాతృస్వామ్యం నుంచి పితృస్వామ్యానికి మనం మారాం.
అవును.
మొత్తం సమాజం అంతా ఎందుకు మారిందో, ఎలా మారిందో, ఎవరు మార్చారో ఇవన్నీ పక్కకు పెట్టి, తెలియదు. పక్కకు పెట్టి అంటే పెట్టేయమని నా ఉద్దేశం కాదు, రీసెర్చ్ చేసేవాళ్ళు రీసెర్చ్ చేస్తే చాలా సంతోషం దీని మీద.
అవును. అంతే.
కానీ జరిగింది మొత్తం ఈ మార్పు జరిగింది.
అవును.
ఒకప్పుడు శ్రీరాముణ్ణి కౌసల్య సుప్రజారామ అని పిలిచాడు విశ్వామిత్రుడు.
అవును.
లేనైనా అని, కౌసల్య కొడుక లేనైనా అని పిలిచాడు ఆయన.
అవును. అవును.
అంటే ఏంటి, తల్లి పేరుతోనే ఎంత ప్రాధాన్యం ఇస్తున్నాం మనం కూడా.
అవును.
ఇప్పుడు కూడా సుప్రభాతం మొదలు పెడితే ఆ మాటతోనే మొదలు పెడుతున్నామా, విశ్వామిత్రుడు మనకి చెప్పిన మాటతోనే?
మొదలు పెడతా. అవును.
అంటే ఏమవుతుంది, తల్లికి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఎప్పటిదాకా మనం గౌతమి పుత్ర శ్రీ శాతకర్ణి, వాసిష్ఠి పుత్ర పులుమావి ఇవన్నీ కూడా విన్నాం.
<coughs>
ఈ గౌతమ బుద్ధుడు కూడా గౌతమ అనేటటువంటి పేరు పెంచిన తల్లి నుంచి వచ్చింది.
మాయాదేవి పుత్రుడు, కానీ గౌతమి అనే స్త్రీ పెంచింది తల్లి లేకపోయేసరికి. పెంచిన తల్లి పేరు కూడా తన పేరులో పెట్టుకున్నాడు ఆయన గౌతముడు. అంటే తల్లిని గౌరవించి తల్లి సంతానం మేము అని చెప్పుకునేటటువంటిది ఉన్నది. మళ్ళీ మధ్య మధ్యలో మారిపోయి తండ్రి సంతానం అని చెప్పుకుని కేవలం తండ్రి పేరు మాత్రమే డాటర్ ఆఫ్, సన్ ఆఫ్ అని రాసుకునేటటువంటి ఒక పద్ధతి వచ్చింది. మళ్ళీ తిరిగి ఇప్పుడు తల్లి పేరు తండ్రి పేరు రెండు మన సర్టిఫికెట్స్లో అపేర్ అవుతున్నాయి. అంటే ఎప్పటికప్పుడు ఇది మారుతూ ఉంటుంది. కనుక ఇది చదవాలి, ఇది చదవద్దు అనేది ఎందుకు పనికొస్తుంది? ఇంకొక మంత్రం చెప్పారు, సర్వదేవత గాయత్రి, సర్వగాయత్రి ఎవరైనా చదువుకోండి అని. అది దాంట్లో సర్వచైతన్య రూపాంతం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్. అక్కడ కూడా సుమారుగా అర్థాలు ఇవే. ఇదైతే ఎవరైనా చదువుకోండి అన్నారు. అది ఎందుకు చదవకూడదు, ఇది ఎందుకు చదవాలి? సూర్యుడిని ఎవరి మాత్రం ఎందుకు ధ్యానించకూడదు? సూర్యకిరణాన్నే కదా. ఈ భర్గోదేవతల సహాయంతో ఆ సూర్యకిరణాన్ని మనకి అన్ని మన బుద్ధిని ప్రచోదనం చేయమని ప్రార్థిస్తున్నాం. కనుక దాంట్లో చెయ్యకూడనిది ఒక వర్గం వాళ్ళు చేయకూడనిది అని ఏమీ లేదు. ఎందుకు వచ్చిందో ఒక 3 వర్ణాల వాళ్ళలో మాత్రమే ఉపనయనం అనేది ఉంది. ఆ ఉపనయన సందర్భంగానే గాయత్రి మంత్రం చెప్పిస్తున్నారు. కనుక ఉపనయనం చేసుకోండి, యజ్ఞోపవీతం వేసుకోండి, గాయత్రి మంత్రం చెప్పుకోండి. ఈ రోజుకి కూడా వీటన్నిటినీ కూడా కాదని చిన్మయ మిషన్ వాళ్ళు, చిన్మయ ఆయన ఎంత చిన్మయానంద ఎంత గొప్ప పండితుడు, సత్యసాయి సేవా సమితి వారు, ఆర్య సమాజ్ వాళ్ళు ఈ రోజుకి కూడా గాయత్రి మంత్రాన్ని అందరికీ సామూహికంగా ఉపదేశం ఇచ్చి వారందరి చేత లక్షల కోట్ల సార్లు చేయిస్తున్నారు. ఇది చెయ్యండి, మీకు రక్ష.
ఉపదేశం లేనిదే చేయకూడదా అమ్మా ఈ మంత్రాన్ని? ఉపదేశం లేనిదే చేయకూడదా?
ఏ మంత్రమైనా అది ఎలా పలకాలో మనకి తెలియాలిగా. ఆ అక్షరాన్ని, ఆ శబ్దం ఎట్లా పలకాలో తెలియాలిగా.
అవును.
టెక్స్ట్ అంటే ఎక్కడో ఒక చోట దొరికేస్తుంది.
అవును.
టెక్స్ట్ చూసి కూడా తప్పులు చదివే వాళ్ళు ఉన్నారు.
చదివేవాళ్ళు.
వింటే ఒకసారి చక్కగా మనకి క్లారిటీ, ఏ సౌండ్ ఎట్లా పలకాలి అనే క్లారిటీ వస్తుంది.
అవును.
కనుక గురువు ద్వారా, గురువు లేరు, మాకెవరు గురువు చెప్పనంటున్నారు, అలాంటప్పుడు చక్కగా మీకు దొరికిన ఇంటర్నెట్లోనో ఎక్కడో మంత్రాల పుస్తకాల్లోనో దొరుకుతున్నాయి కదా, రాసుకుని దాన్ని తీసుకెళ్లి దేవత ముందర పెట్టి ఆ దేవతే మీకు ఇస్తున్నట్లుగా భావించి అది కూడా చేయొచ్చు.
ఓకే. ఓకే.
చక్కగా గాయత్రి మంత్రం అందరిది, అందరిది, అందరికీ, అందరి మేలు చేసేది, అందరికీ హితం కూర్చేది. అటువంటి దాన్ని వదిలిపెడితే ఎట్లా? ఇది నా
ఏంటమ్మా ఫలితం ఏంటి? అంటే మనం ప్రతీది ఏది చేసినా ఫలితమే ఆశిస్తూ ఉంటాం కదా! అంటే అందరినీ రక్షించేది ప్రాణం అన్నారు.
ప్రాణ అంతకంటే గొప్ప ఫలితమా? మన బుద్ధిని ప్రచోదనం చేస్తుంది.
ఆ! ఓకే.
దాని ఫలితమే అది, మంత్రంలోనే ఉంది, నేను ఇది చేస్తాను అని.
హ్మ్. హ్మ్. ఓకే.
మన బుద్ధిని ప్రచోదనం చేస్తుంది. గయలు అంటే ప్రాణాలని చెప్పాను కనుక ప్రాణాలను రక్షిస్తుంది.
ప్రాణాన్ని రక్షిస్తుంది. ఏం కావాలి ఇంకా?
బుద్ధి, ప్రాణం, ఇవి రెండు ప్రాణం ఉండాలి.
అవును.
ప్రాణం ఉన్నా కూడా బుద్ధి లేకపోతే పనికిరాదు, అది కూడా కావాలి.
అంతే కదా!
ఇవి రెండు ఉంటే అక్కర్లేనిది ఏంటి?
కావాల్సింది. అవును. అవును.
కనుక ప్రతి దేవతకి గాయత్రి మంత్రం ఉంది. నేను చెప్పేటటువంటి సవితా గాయత్రినే కాదు, ప్రతి దేవతకి గాయత్రి మంత్రం ఉంది. ఇంద్ర గాయత్రి మంత్రం ఉంది. మనం పూజలు చేసేటప్పుడు కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ చెప్పుకుంటున్నారా?
చెప్తుంటాం.
శివుడికి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి చెప్పుకుంటున్నామా?
అవును.
తన్నో రుద్ర ప్రచోదయాత్. ఇవన్నీ ఏంటంటే ప్రతి దేవతకి గాయత్రి మంత్రం ఉంది. ఆ దేవత మనల్ని రక్షిస్తుంది. మీ కులదేవత ఎవరో, మీ ఇష్టదేవత ఎవరో ఆ గాయత్రి మంత్రం వెతుక్కోండి, చదువుకోండి.
ధన్యవాదాలమ్మా.